Hi everyone, welcome back to our channel Akshara Vishnu official. నా పేరు అక్షర, మా ఆయన పేరు విష్ణు. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆయన బయటకు పోదామంటే నేను ఇట్లా రెడీ అవుతున్నాను. ఇది నిన్న తీసిన వీడియో. saturday కాబట్టి నాకు తెలిసి టెంపులే ఉండొచ్చు. చూద్దాం మా ఆయన ఏం చేస్తున్నా చూద్దాం పదండి.
గంట ముందు చెప్పినా బయటకు పోదామని ఏమే ఎట్లా కూస్తున్నావు? గంట ముందు చెప్పినా బయటకు పోదామని ఏమే ఎట్లా కూస్తున్నావు?
తయారు కావాలి కదా, 5 నిమిషాల తయారై వస్తాను చూడు కాదు.
ఛాలెంజ్ చలో. అబ్బా ఇంత జల్ది తయారైనావా?
చెప్పేడికి ప్లాన్
పోదాం అట్లా అట్లా మహబూబ్నగర్ మొత్తం తిరగద్దు. చలో
ఏడికి ఒక స్పాట్ చెప్పు మా ఏడికి.
వెంకటేశ్వర స్వామి గుడికి పోయేదాం పా. ఎట్లా saturday కదా రోజు పోయి అట్లనే పోయి మొత్తం చుట్టూ దగ్గర వద్దాం.
మా ఆయన చెప్పులు సగం. అత్తమ్మా మేము గుడికి పోతున్నాం. గుడికి. ఇంట్లో చెప్పి ఇప్పుడైతే బయలుదేరినాము. ఇంటి నుంచి 3 to 4 kilometers అయితే ఉంటుంది. ఇక్కడ బోర్డు చూసిరా, శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అని ఉంది కదా. ఇది మన్యంకొండలో 7th నుంచి స్టార్ట్ అయిందనమాట బ్రహ్మోత్సవాలు. అది కూడా ఒకటి ప్లాన్ ఉంది. మన మహబూబ్నగర్లో ఇది ఆ వాటర్ ఫ్లోయింగ్ది, ఇది కప్పుది, ఇది పెట్టడం ద్వారా నిజంగా మస్తు కళ వచ్చింది. అండ్ ఇంకొకటి సవేరా చాయ్ అందరికి తెలిసి ఉంటది, చాలా ఫేమస్. మళ్ళీ కొత్తగా ఓపెన్ చేయడం జరిగింది. కళకళలాడిపోతుంది మన మహబూబ్నగర్ అయితే.
అల్లం వెల్లిపాయ 120 అంట బొమ్మ. ఆ రెండు కలిపి 120.
పిల్లల పోయే రోడ్. గుడికి లెఫ్ట్ సైడ్ లోనే పక్కకే రైల్వే ట్రాక్ ఉంటది. అది గేట్ పడిందంటే అబ్బా చుక్కలు చూడాలి. చాలా సేపు ఒక 20 మినిట్స్ అయినా లేట్ అవుతుంది. ఫైనల్లీ వచ్చేసినాం గుడికి. బాగుంది. ఏం అగరబత్తులు వాడుతున్నారు. గుడికి వచ్చినామా లేదా, నిజంగా కాళ్ళు కడుక్కునేటప్పుడు గుడి అదే లోపల నుంచి అగరబత్తుల స్మెల్ వచ్చింది. నిజంగా చాలా బాగుండే. అందుకే అదే మాట్లాడుకుంటున్నాం, ఏం అగరబత్తులు వాడుతున్నారు అని. దర్శనం అయితే ఇప్పుడు అయిపోయింది. ఇట్లా బయటకు వచ్చి కూర్చున్నాను. నిజంగా చాలా బాగుంటుంది ఈ టెంపుల్ అయితే. దర్శనం చేసుకోండి మీరు కూడా. ఏం చేస్తున్నావు? నిజంగానే ప్రశాంతంగా ఉంటది. లాస్ట్ వీక్ ఇదంతా క్లీన్ చేసిర్రు అమ్మవారి టెంపుల్. దీనిపైన
బండలు మస్తు ఉంటాయి డిజైన్, సింపుల్ బండలు కానీ డిజైన్.
మొన్న వైకుంఠ ఏకాదశికి అయితే మొత్తం నిండిపోయారు కదా.
అవును, లైన్ లైన్ మొత్తం మొత్తం ఫుల్ ఉంది.
నా గేట్ ఓపెన్ చేసిర్రు.
మొత్తం అంతా ఫుల్ టు పబ్లిక్.
మా ఆయనకి బండలు అంటే నిజంగా నచ్చినాయంట. డిజైన్ చూడండి ఎంత బాగుంది, సింపుల్ గా ఉంది కానీ లుక్ మాత్రం సూపర్, అస్సలు జరవు ఇవి.
సింపుల్ మస్తు బండలు, సింపుల్ జారవు చేయవు.
మొత్తం ఒకసారి టెంపుల్ వ్యూ చూడండి ఎలా ఉంటుందో. ఎంత పీస్ఫుల్ గా ఎంత బాగుంటుంది కదా టెంపుల్ కి వస్తే అసలు. ఇంతకు ముందు ఇలా కూర్చోడానికి కానీ అట్లా మొత్తం ఉండకుండే మొత్తం చేంజ్ చేసిర్రు. లోపలికి వచ్చే దారి ఉంటుండే, మొత్తం ఇట్లా రేకులు వేసి ఉంటుండే, మొత్తం అది తీసేసి ఈ విధంగా నీట్ గా చేయడం జరిగింది. ఎందుకంటే వైకుంఠ ఏకాదశికి చాలా క్రౌడ్ ఉంటది కదా, కాబట్టి ఈ విధంగా స్పేసియస్ గా కనిపించడానికి ఈ విధంగా చేయడం జరిగింది. నిజంగా చాలా బాగుంది. నన్ను విడిచిపెట్టి పోతానే ఉన్నాడు. గుళ్ళో ఇచ్చే పులిహోర ఎంత మందికి ఇష్టం కింద కమెంట్ చేయండి. నాకైతే మస్తు ఇష్టం, మా ఆయనకైతే ఇంకా పిచ్చి పిచ్చికి ఇష్టం. ఇంకా చూడండి ఎట్లా తింటుండో. బొమ్మ నెక్స్ట్ ఇయర్కి
నెక్స్ట్ టిఫిన్ తింటావా?
టిఫిన్
ఇడ్లీ, మీ ఫేవరెట్ ఇడ్లీ ఉంటుందా? తింటావా?
సరే. మాన మహబూబ్ నగర్. ఈ రోజు saturday కాబట్టి ఎక్కడికి బయటకంటే ఇంకా టిఫిన్ ఒకటే చేయాల్సింది.
లేకపోతే కొంచెం వైట్ కలర్.
మిస్ హౌస్ పోదామన్నా ఈ టైంకి చాయ్ తాగబుద్ధి కాదు. ఫైనల్ గా ఫేవరెట్ స్పాట్ దగ్గరికి అయితే వచ్చింది. ఎగ్జాక్ట్ గా జీషాన్ ఆపోజిట్ గానే ఉంటది ఈ టిఫిన్ సెంటర్. నిజంగా ఇడ్లీ చూడండి చాలా మెత్తగా ఉంటాయి. నాకైతే ఇక్కడ టిఫిన్ నిజంగా చాలా నచ్చుతది. దోశ కూడా సూపర్ ఉంటది.
ఇడ్లీ, బోండా, దోశ అన్ని. ఇడ్లీ సైజ్ ఎట్లా ఉంటుంది?
ఇగో
సాలిడ్.
ఇంత పెద్ద దోశ.
పెద్దోళ్ళకి మన పెద్దగా ఉండాలి.
చట్నీ కూడా ఇక్కడ నిజంగా చాలా బాగుంటుంది, ఇంట్లో వేసుకున్నట్లు ఉంటది.
Favoritefood idli or dosa?
Dosa.
Dosa or parotta?
Dosa.
Idli, bonda, dosa. కానీ నిజంగా ఇంట్లో ఎట్లయితే ఉంటుందో ఫుడ్ అట్లనే ఉంటది ఈడ కూడా.
అవునా, నిజమా?
బుడ్మా. సో ఇక్కడ క్యాటరింగ్ కూడా చేయబడుతుంది, ఒకసారి చూడండి. ఈ టిఫిన్ సెంటర్ ముంగట్నే మిర్చి బండి ఉంటది. నిజంగా ఇక్కడ కూడా మిర్చీలు చాలా బాగుంటాయి. చూడండి గుంపు ఎంతగానో ఉందో.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
బాగుందా?
Super, always super.
బాగా కారం అవుతుంది.
కొన్ని వీళ్ళలాగే మెంటల్, వీళ్ళలాగే మెంటల్. నీకు డాడీకి ఇడ్లీ తీసుకుని వస్తాం మరి.
మా మామయ్య కూడా ఇడ్లీ పట్టుకొని వచ్చినాము. ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చేసినాం. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.